గీత బిడ్డ మంచి చదువుతుందా అనుష?
మంచిగా చదువుతుంది సార్.
పొద్దు ఆ, Harish Rao మాట్లాడుతున్నా.
హరీష్ రావా? నమస్కారం సార్.
నమస్తే నమస్తే.
నమస్కారం సార్.
నీ బిడ్డ కోసం ఫోన్ చేసినా, విన్నావా నేను చెప్పింది ఇప్పటిదాకా?
ఇన్నా సార్.
ఏం లేదు, అది జర పొద్దుగాల ఐదు గంటలకు లేపి చదివిపియాలమ్మా పిల్లల్ని. జర మబ్బుల్ని ఐదుకి లేపి చదివిపియాలి. ఉం? లేపుతున్నావా పొద్దుగాల?
సరే సార్. లేపుతున్నా సార్.
జర లేపాలా. టీవీ బంద్ చేయి జర, సీరియల్ సినిమాలు చూడకు, పిల్లల మనసు కొట్టుకుంటది.
చూస్తలేను సార్ టీవీ.
టీవీ తీసి పారేసేయి జర. ఈ మూడు నెలలే, ఒక మూడు నెలలు ప- పరీక్షలు అయిపోయేదాకా టీవీ తీసేయి, ఆ స్విచ్ బంద్ చేయి జర.
సరే సార్.
ఫోన్లలో కూడా ముచ్చట్లు ఎక్కువ పెట్టకు. గట్టిగా మీరు ఫోన్లలో ముచ్చట్లు పెడుతుంటే పిల్లల మనసు సగం ఇటు కొడుతుంది, సగం అటు కొడుతుంది.
సార్ మాట్లాడు.
ఫోన్లు కూడా మెల్లగా మాట్లాడుండ్రి, ఎక్కువ తక్కువ సేపు మాట్లాడకుండ్రి జర. స్కూల్లో కూడా వాళ్ళు స్పెషల్ క్లాసులు పెట్టమన్నా పెడుతున్నారా? సాయంత్రం
పెడుతుంది సార్.
రెండు మూడు గంటలు ఎక్కువ చదివిమన్నా స్కూల్లో. టిఫిన్ పెట్టిస్తున్నా నేనే. కొన్ని పుస్తకాలు కూడా కొని పంపుతా పిల్లలకు, మంచిగా పరీక్ష రాసి ఎక్కువ మార్కులు వచ్చేటట్టు కొన్ని పుస్తకాలు కూడా కొని పంపుతా పిల్లలకు.
జర సినిమాలో మొత్తం జర పాస్ అయ్యేటట్టు చూడు సార్.
చేస్తామ్మా, అందుకే కదా నా తనలాటనే కదా నా పిల్లలు కదా. సం- సంతోషం అమ్మా, సంతోషం. నేను మంచిగా చూసుకుంటే మీరు జాగ్రత్త చదివిపింది జరా.
సరే సార్.
మంచిదమ్మా, నమస్కారం.